సిఐ ఎస్ఐ గారు ఎందుకు సస్పెండ్ చేస్తున్నారు?
చెప్పాను సార్, నేను మర్చిపోయాను, మంచి ప్రశ్న. ఎస్ఐని సస్పెండ్ చేయాలని వారం రోజులు వారం రోజుల పాటు సస్పెన్షన్ చేయాలని కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది.
ఇంకో చిన్న ప్రశ్న సార్, ఎస్ఐ గారు ప్రొబేషన్ పీరియడ్ లో ఉన్నారు. ఒకవేళ ఆయన సస్పెండ్ చేస్తే ఆయన ఒక ఏడేళ్ల పాటు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కింద కేసు కేసు నమోదైంది, ఏడు సంవత్సరాలు జైలు చేయాలని అంటున్నారు సార్.
ఏమ- ఏమంటారు?
ఎస్ఐ గారు ప్రొబేషన్ పీరియడ్ లో ఉన్నారని తెలిసిందండి. ఒకవేళ పోలీసు లెక్క అని నిర్ధారణ అయితే తను ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కింద ఏడు సంవత్సరాలు జైలు చేయాలని అంటున్నారు సార్. అది ఎంతవరకు వాస్తవం వాస్తవం సార్?
వాస్తవమే, చట్టంలో ఏదుంటే జరుగుతాయి. ఏడు సంవత్సరాలు కాదు, పదిహేను ఉంటే పదిహేను. ఇప్పుడు సెక్షన్ ఫోర్ ఉంది, ఒక అధికారి ఉంది, మేము ఆదేశాలు ఇచ్చాము, ఆదేశాలు జారీ చేయలేదు. లేకపోతే ఆరు నెలల నుంచి సంవత్సరం పాటు జైలు శిక్ష ఉంటుంది. ఇది this is the కానూన్, ఇది మన చట్టం. అది రామచంద్ర గారికి అయినా ఒకటే చట్టం, మనం ఎదురు నిల్చున్న ఒక చట్టం, అక్కడ ఐఏఎస్ ఐపీఎస్ అయినా ఒకటే చట్టం.